హలో ఫ్రెండ్స్, నిన్న సండే కదా, మార్నింగ్ వ్లాగ్ చూసారు కదా. ఇది వచ్చేసి మధ్యాహ్నం వ్లాగ్ అండి. ఫ్రైడ్ రైస్ బిర్యానీ చేశాను, సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నాన్ వెజ్ ఉన్న తినే వాళ్ళు ఎవరైనా ఉంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కర్రీ చేసాం కదా, ఈ కర్రీ అంతా పక్కన బిర్యానీ మీద వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంటే దీని మీద ఎగ్స్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కానీ మా అంత తినే వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో అంత హెవీగా. ఇప్పుడు నేనైతే ముప్పావు కేజీ చికెన్ అయితే తీసేసుకుని ఉప్పు నీళ్ళలో ఒక గంట పాటు నానబెట్టేశానండి. తర్వాత వచ్చేసి త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకుని దాన్ని కూడా ఒక గంట నానబెట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది క్లీన్గా క్లీన్ చేసిన ఈ చికెన్ని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం పసుపు వేసి బాగా కలిపేసి కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టాలండి. ఫస్ట్ ఉడకపెడితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పైగా మీరు ఖచ్చితంగా ఒక అరగంట అయినా ఉప్పు నీళ్ళలో నానబెట్టి శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్ళతో సహా పెట్టకూడదు, అదంతా కూడా నీట్గా కడుక్కుంటే ఉప్పు అంతా పోతుంది. ఉప్పు వేయటం వల్ల బాగా జ్యూసీగా వస్తుంది అనమాట చికెన్ అనేది. సో ఇది మరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను బిర్యానీ చేసుకుంటాను. చూడండి, ఇదంతా కలిపేసుకుని శుభ్రంగా ఇలాగా ట్రైప్యాడ్తో పెడుతుంటే అస్తమానం కదిలిపోతుందని చిన్నదాన్ని కూడా ఎందుకని హ్యాండ్తో చూపిస్తున్నాను, అందుకనే మిస్ అవుతున్నాయి క్లిప్స్. చూడండి, ఇలా కలిపేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కలిపేసుకుంటే ఒక్క పది నిమిషాల్లోని ఇందులోంచి వాటరు, మనం వేసే వాటర్ అవన్నీ కూడా కవర్ అయిపోతాయి. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టిన బియ్యాన్ని కూడా వడగట్టేసాను. గిన్నెతో కొలుచుకోవాలన్నమాట. ఎంత గిన్నెడు ఉంటే అన్ని గిన్నెడు వాటర్ వేయాలి. ఒక గిన్నె వచ్చింది కదా, ఒక గిన్నెడు వాటర్ అనమాట. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను ముప్పావు కేజీ చికెన్కి. దీన్ని మిక్సీ పట్టేయాలి, మెత్తగా కాదు కొంచెం బరకగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో బియ్యం రెడీ అయినాయి. ఇక్కడ కూడా ఉడికిపోతుందండి చికెన్ అనేది. ఇంకో ఇలాగా మొత్తం ఇందులో వచ్చిన వాటర్ అంతా అయిపోయేదాకా ఉడకబెట్టేయాలి. సో ఇది ఉడికేలోపు మనకి బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. సేమ్ టైం, నాకు తెలుసు టైమింగ్స్, చాలాసార్లు వండాను కదా. సో ఫస్ట్ అయితే మనం ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇదే గిన్నె కాదు, ఏ గిన్నె పెట్టుకున్నా పర్లేదు, మామూలు బిర్యానీ కదా, దమ్ బిర్యానీ అయితేనే కొంచెం దలసరిగా ఉండాలి. ఈ బిర్యానీకి ఏదైనా పర్లేదు. సో వీడియోలో చూపించడానికి బాగుంటుంది, నీట్గా ఉందని చెప్పేసి ఈ గిన్నె తీసుకున్నాను. కొద్దిగా ఒక్క ఉల్లిపాయ వేసేసి సన్నగా ఫ్రై చేసేసి పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేస్తాను. బాగా గోల్డ్ కలర్ వచ్చేయాలండి. గోల్డ్ కలర్ వస్తే ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మీ దగ్గర ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది. నార్మల్ బిర్యానీ చేసేయాలి ఫస్ట్ వచ్చేసి. ఇదంతా నీట్గా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. గోల్డ్ కలరు ఆ స్టేజ్కి వచ్చేయాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. సో ఇది ఏంటంటే ముందు బిర్యానీ చేసేసి దానిపైన కర్రీ పెట్టి దానిపైన ఎగ్స్ పెడతాము. పెట్టగానే రెస్టారెంట్ స్టైల్లో ఫ్రైడ్ పీస్ బిర్యానీ వచ్చేస్తుంది అనమాట. ఆ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇప్పుడైతే సాజీరా వేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకో చెక్క, మొగ్గ, ఇలాచి, ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. జస్ట్ లైట్గా స్పైసీ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే కర్రీ మనం దీని మీద వేస్తాం కాబట్టి కర్రీలో ఉన్న స్పైసీనెస్ కిందకి దిగుతుంది. దీన్ని మరీ హైలైట్ చేయాల్సిన అవసరం లేదు మన బిర్యానీ. మరీ చప్పగా కాకుండా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే నెయ్యి వేసుకోవాలండి, లాస్ట్లో వేస్తాను నేను, ముందు వేయటం మర్చిపోయాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కొలుచుకున్నాం కదా ఒక గిన్నెడు బియ్యానికి ఒక గిన్నెడు వాటర్ అని. సో ఆ గిన్నెతోనే వాటర్ వేయాలి. వాటర్ ఖచ్చితంగా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి, కొంచెం ఎక్కువైనా కూడా మెత్తగా అయిపోతుంది. సాల్ట్ వేసేసుకోండి టేస్ట్ తగ్గట్టు. బాగా కలిపేసి దాంట్లో నెయ్యి కూడా వేసేసేయండి. దీంట్లోనే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది అన్నమాట. కర్రీలో నెయ్యి వేయకూడదు, చప్పబడిపోతుంది. దీంట్లోనే వేసుకోవాలి. చాలా బాగా టేస్ట్ అయితే సూపర్ అండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను ఇప్పుడే చేశాను, తర్వాత ఇంకా చెయ్యను. తర్వాత ఇంకో నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి మరీ ఎక్కువ అవసరం లేదు, మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే ఒక టేబుల్ స్పూన్ అలా తీసుకుంటే సరిపోతుంది. కలిపేయండి శుభ్రంగా. ఇది మరిగిపోయేలోపు మనం చికెన్ కూడా రెడీ అయిపోతుంది అక్కడ. ఇంకో రెడీ అయిపోయింది కదా, దీన్ని ఆఫ్ చేసేస్తాను. ఒక గిన్నె పెట్టుకున్నాను, మీరు ఏ గిన్నె అయినా పర్లేదు, కొంచెం ఇది నీట్గా ఉంది కదా గిన్నె అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఫిష్ కర్రీ కోసం వాడతాను ఎక్కువగా, కెమెరాకు చూపించడానికి కూడా బాగుంటుందని తీసుకున్నాను అనమాట. సో కొద్దిగా కొద్దిగా కాదు ఎక్కువే పడుతుంది ఆయిల్. చూసారు, ఇంత క్వాంటిటీ ఆయిల్ అయితే ఉండాలండి. సో ముందుగా మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా ఉల్లిపాయ గొజ్జు, అది వేసేసుకోవాలి. మరీ మెత్తగా కాటుకలా కాకుండా ఒక మాదిరిగా చేసుకోండి. బాగా ఫ్రై అయిపోవాలండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. ఉప్పు వేసుకుని మరీ ఫ్రై చేసుకోండి. పసుపు వేయకండి, ఎందుకంటే గోల్డ్ కలర్ రావాలి కదా. పసుపు వేస్తే మనకి కలర్ అనేది కనిపించదు సరిగ్గా. నూనె పైకి తేలినా కూడా గోల్డ్ కలర్ అయితే రావాలి. తేలిపోయింది కదా అని అయిపోయింది అనుకోకూడదు, గోల్డ్ కలర్ రావాలి బాగా. ఇంక పక్కన మరిగిపోతుందండి. ఇలా మరిగిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొద్దిగా ఉప్పు చూసుకోండి సరిపోయిందో లేదో. నాకైతే సరిపోయింది. నేనైతే బియ్యం వేసేస్తున్నాను. బియ్యం వేసేసి మొత్తం వాటర్ కొద్దిగా ఉన్న టైంలో దమ్ పెట్టాలన్నమాట. అప్పుడు పొడి పొడిగా వస్తుంది. చూడండి, మొత్తం వేసేసి కలిపేయాలి. ఒక్కసారే కలపాలి, ఎక్కువసేపు కలిపి ఎక్కువసార్లు కలిపితే పలుకు అనేది ఇరిగిపోతుంది. సో దీని అయితే మూత పెట్టకండి, మూత పెట్టినంటే మళ్ళీ మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బాగా మరగాలి, దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టాలి. చూడండి, ఇలాగ పెట్టాం కదా, దీని మీద మూత పెట్టకూడదు. ఇప్పుడు పక్కన పెట్టేసేయండి మూత. ఇది నీళ్ళంతా అయిపోయిన తర్వాత మనకు కొంచెం కొద్దిగా ఉంటుందన్నమాట ఇంకా వాటర్ అనేది, దమ్ పెట్టడానికి వీలైనంత వాటరు అంతా ఉన్నప్పుడు ఇంకో చూడండి, ఇంత ఇంకో పై పైకి వస్తున్నాయి కదా బుడగల్లాగా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఇలా మూత పెట్టేసుకుని దమ్ పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. అంతలోపు కర్రీ చేసేస్తాను ఇక్కడ. ఇది కూడా గోల్డ్ కలర్ దాకా వచ్చేసింది చూసారా, ఇలా గోల్డ్ కలర్ రావాలన్నమాట. దీంట్లో పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు కలర్ మారిపోయింది చూడండి, పింక్ కలర్ వచ్చేసింది మొత్తం. ఇంకా టూ మినిట్స్ అయితే గోల్డ్ కూడా అయిపోతుంది. అంతలోపు మనం పసుపు వేసేసుకుని దాంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా, ఇది వచ్చేసి చెక్క, మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్ట్, స్టార్ ఫ్లవర్ కొంచెం దంచేసుకుని వేసేసుకోవాలి. మెత్తగా ఉండాలి, పలుకుగా ఉండకూడదు. చెక్క, మొగ్గ, స్టార్ ఫ్లవర్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో దీన్ని ఇప్పుడే స్మెల్ వచ్చేస్తుందండి బయటికి, అంత బాగుంది. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత అక్కడ చికెన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసేసేయండి. నాకు చేయి కాలుతుంది. దీంట్లోనే ఇప్పుడు ప కారం ఎక్కువ పడుతుందండి, పసుపు అవసరం లేదు. ఇంకా కారం అయితే ఎక్కువే పడుతుంది. రెండు టేబుల్ స్పూన్లు, మూడు టేబుల్ స్పూన్లు అలా కాకుండా కొంచెం నాలుగైదు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మనం తీసుకుంది ఉల్లిపాయ గ్రేవీ కదా, దానికి ఎక్కువ కారం పడుతుంది అన్నమాట. కారము, పసుపు. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసాను, జీలకర్ర పౌడరు వేసుకోవచ్చు. ఒక గరం మసాలా కొంచెం ఎక్కువ పడుతుంది, రెండు టేబుల్ స్పూన్ అలా పడుతుంది అనమాట. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలండి. ఎంత బాగా అంటే మొత్తం కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. డీప్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుంది, పీసెస్ అనేవి ఆ స్టేజ్లో వచ్చే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. అడుగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. ఇంకా నాకు సరిపోలేదు కారం అనేది, చూస్తే తెలిసిపోతుంది అన్నమాట. మీరు టేస్ట్ చూసినా కూడా తెలిసిపోతుంది, కానీ నాకు బాగా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను. కొద్దిగా గరం మసాలా వేసాను, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. చికెన్ మసాలా అవసరం లేదండి, మళ్ళీ చికెన్ స్మెల్ వస్తుంది, అలా రాకూడదు. చూడండి బాగా ఫ్రై అయిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిరపకాయలైనా మూడు పచ్చిమిరపకాయలు లే ఇంకా రెండు మూడు మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసాను. కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా మొత్తం డీప్ ఫ్రై లాగా అయిపోవాలన్నమాట. నాకు ఇంకా కారం సరిపోలేదండి, ఎక్కువ పడుతుంది కారం. ఎందుకంటే మన టేస్ట్ చూసినా కూడా కారం కనిపించదండి, అంత లాగేస్తుంది అనమాట గ్రేవీ అనేది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మొత్తం కూడా ఆయిల్ అంతా బయటికి రావాలి. వచ్చేంత వరకు అప్పుడప్పుడు రెండు నిమిషాలకు ఒకటి కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడంటేస్తుంది కింద. చూడండి ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుందండి. సో దీంట్లోనే నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక మూడు మూడైనా రెండైనా సగానికి కట్ చేసుకున్నా పర్లేదు, పొడుగ్గా కట్ చేసుకున్నా పర్లేదు. డెకరేషన్ లాగా అన్నమాట, గార్ గార్నిష్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. గార్నిష్ టైప్లో ఉంటుంది. కరివేపాకు కూడా వేసేసుకోండి. లాస్ట్లో ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకోండి. చూడండి ఇది.
ఇంకో కరివేపాకు వేసేసాను కదా, ఇప్పుడు కూడా బాగా కలిపేయాలి. ఈ కరివేపాకు అంతా కూడా మొత్తం కూడా పొడి పొడిలాడిపోవాలన్నమాట. ఇంకో అడుగంటుతూ ఉంటుంది, ఎందుకంటే అన్నీ వేసేసాం కదా, అడుగంటేస్తుంది. బాగా అంటే బాగా, ఎంత బాగా అంటే చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా పచ్చి పచ్చిగా ఎక్కడ కూడా ఉల్లిపాయ అనేది కనిపించదు మీకు. సో ఇది కూడా అయిపోతుందండి, చూడండి అయిపోయింది ఫైనల్గా అయితే. ఇంకో ఇక్కడేమో రైస్ కూడా అయిపోయింది. కొత్తిమీర వేసేసి ఇంక ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇంకెక్కువ కలపకూడదు, ఎందుకంటే వేడి మీద ఉంది కదా, ముక్కలు అయిపోతుంది అనమాట. నేను కొత్తిమీర వేసేసిన తర్వాత ఇదంతా కూడా కర్రీని దీని మీద పెట్టేసి, మీ దగ్గర ఎగ్స్ ఆల్రెడీ ఉడకబెట్టుకుంటే అది కూడా పెట్టేసుకోండి. మా వాళ్ళు ఏమీ అంతగా తినరని కాబట్టి ఈ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు ఏవి కూడా వెళ్ళవండి, అంత బాగా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోతుందో. అడుగంటున్నప్పుడల్లా ఇలా తీస్తూ ఉండాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒక్కసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి నేను చెప్పిన మెథడ్లో, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చేసిందో, చూసారా ఎంత బాగుందో. అంతే, ఆఫ్ చేసేయడం, కొత్తిమీర వేసేయడం, దీన్ని ఆఫ్ చేసేయడం. ఒక రెండు నిమిషాలు అంటే గిన్నె కాల్సింది కదా, దాంట్లోకి పంపించేసామంటే బిర్యానీలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్.